ఈ దేశ స్వాతంత్రాన్ని సాధించుకోవడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నది.
అధ్యక్షులు పట్టణ కార్యదర్శి, అలాగే ఈ జాతాలో పాల్గొంటున్నటువంటి తక్కలపల్లి శ్రీనివాసరావు గారు, రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి సభ్యులు కలకల శంకర్ గారు, జిల్లా పార్టీ కార్యదర్శి. లాఠీ చార్జీలు, బాష్వాయి ప్రయోగాలు ఎదుర్కొన్నటువంటి పార్టీ, అలాగే జైల్లో పాలైనటువంటి పార్టీ, కోర్టులు కేసులు అనేక జరిగినటువంటి నేపథ్యం ఉంది. మనందరికీ కూడా తెలుసు, తెలంగాణ నైజాం రాత్రి
CPI సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు ఎన్నో ఎన్నో విషయాలు వివరించి చెప్పినారు. ఇప్పుడు ప్రజానాట్య మండలి వారు కార్యక్రమం కొనసాగిస్తారు.
మన వీర తెలంగాణ సాయుధ పోరుకు చిగానా వీరుల గన్నమ్మ మన వీర తెలంగాణ మన వీర తెలంగాణ సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. వీరుల గన్నమ్మ మన వీర తెలంగాణ సాయుధ పోరుకు చిరు పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. వీరుల గన్నమ్మ మన వీర తెలంగాణ సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. పోరుకు చిరునామా సమరాల తెలంగాణ.
అంటే వందేళ్ల పండుగ దేశవ్యాప్తంగా నిర్వహించబడతా ఉంది, నిర్వహించబడి జరుగుతూ ఉంది. అయితే మీ అందరికీ కూడా తెలుసు, రకరకాల పార్టీలు పుట్టుకొస్తా ఉన్నాయి దేశంలో. ఇందాక ఆయన చెప్పినట్టుగా మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంతం పేరుతో రకరకాల పుట్టుకొస్తాయి. కానీ ఈ పార్టీ సిద్ధాంత పునాదుల మీద స్థాపించబడ్డ పార్టీ. అందులో శ్రమకు తగ్గ ఫలితం రావాలని, దోపిడీ రహిత సమాజం కావాలని, అంతరాలు లేని సమాజం కావాలని, స్వేచ్ఛావాయువులు పీల్చుకునే వ్యవస్థ రావాలని, దాని కొరకే ఈ పార్టీ స్థాపించబడింది. అయితే ఆనాడు ఈ దేశానికి స్వాతంత్రం లేదు. విదేశీ అంటే బ్రిటిష్ వలస పాలనలో ఈ దేశం కొనసాగుతున్నది. వైపున ఐదు వందల యాభై ఆరు సంస్థానాల్లో రాచరిక వ్యవస్థ సాగుతుంది. మన దగ్గర నైజాం రాజు ఆయనే మొత్తం సర్వస్వంగా పరిపాలన సాగిస్తా ఉన్నాడు. ఇట్లా అనేక సంస్థానాలు కొనసాగినటువంటి నేపథ్యంలో ఎలాంటి స్వేచ్ఛ లేదు, హక్కులు లేవు, బతుకుదేరు లేదు, అయాని బాంచన్ కాల్ముక్త అనే దురగతం కొనసాగేది. అప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి అలాగే మిగతా పార్టీలను కలుపుకొని ఆనాడు కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర పోరాటంలో పోరాడుతున్నా ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని పిలిపించినటువంటి మొదటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ అనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం తెలియపరుస్తా ఉన్నాను. ఆ చోట్ల అయ్యా మాకు ఆరు నెలలు ఏడు నెలలు జీతాలు లేవని, మధ్యాహ్నం భోజనం వాళ్ళంటే మూడు నెలల నుంచి లేవని, అంబ మరి అంగన్వాడీలు అంటే ఇంకా అసలు జీతాలు రావట్లేదు వేరే వాళ్ళంటే ఇన్ని రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇరవై తొమ్మిది చట్టాలు వస్తే ఈ మోడీ ప్రభుత్వం మరి ఆయన మొత్తం వాటిని రద్దు చేసి నాలుగు కోట్లకి విభజించి సమ్మె హక్కు రచిస్తా ఉన్నాడు. సమ్మె చేయకపోతే హక్కులు వచ్చేటియా? ఈ దేశానికి పోరాటం చేయకపోతే స్వాతంత్రం వచ్చేదా? తెలంగాణలో నైజాం రాజ్యం అంతమయ్యేదా? మొన్న ప్రత్యేక తెలంగాణ వచ్చేదా అని అడుగుతున్నాను. కాబట్టి మరి మనిషి మరి ఆ సంపద అంతా ఉన్నది, ఈ దేశంలో సంపద కొరవలేదు దానికి, కానీ కొద్ది మంది చేతిలో ఉన్నది. అందరికి సంపద కావాలా, అందరికి అందాలా చెందాలా, ప్రతి వాడు బతకాలా అని చెప్పేసి పోరాడేది ఎర్రజెండా పార్టీ. మరి ఇవాళ సహజ వనరులు కళ్ళబెడతా ఉన్నారు, కట్టబెడతా ఉన్నారు. ఇవాళ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేట్లు కూడియం చేస్తా ఉన్నాడు. కార్పొరేట్ మరి శక్తులకు అన్నిటి కూడా అడ్డగోలుగా మరి వాళ్ళ ప్రభుత్వ సొమ్మును వాళ్ళకి అప్ప అప్పనంగా అప్పచెప్తా ఉన్నాడు. రైతులకు ఒక పైస ఇయ్యడు, కూలీలకు ఒక పైస పెంచాడు, లేదా పన్నులు జిఎస్టీ పన్నులు వసూలు చేస్తాడు, అడ్డగోలుగా వసూలు చేస్తున్నారు. కానీ వాళ్ళకి మాత్రం కార్పొరేట్ సంస్థలకు మాత్రం మరి వాళ్ళ పన్నులు రైతులు ఇస్తున్నాడు. మొండి బకాయి పేరుతో పన్నెండు లక్షల రూపాయలు మాఫీ చేశాడు. ఇప్పుడు మొన్ననే మరి ఆదాని గ్రూప్ అంటే గుజరాత్ వాడు ఆదాని గ్రూప్, ఆదాని కాంట్రాక్టర్, మరి ఈయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నరేంద్ర మోడీ, ఇప్పుడు ఆయనకు ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎల్ఐసి నుంచి వెళ్ళి మరి ఇచ్చేశాడు. వాడు కట్టకపోతే ఎల్ఐసి మునిగిపోతుంది. పబ్లిక్ సెక్టర్ అంటే ప్రభుత్వ రంగ సంస్థలు ధ్వంసం చేస్తూ కార్పొరేట్లకు పెద్దపీట వేస్తున్నటువంటి చరిత్రను అర్థం చేసుకోవాలి. అందుకనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులను, కర్షకులను, రైతు కూలీలను, అలాగే సామాజిక న్యాయం కొరకు ఎస్సీ, బీసీ, బడుగు బలహీన వర్గాల పైన మరి వాళ్ళందరినీ కూడా దాడులు చేస్తున్నాడు మైనార్టీల పైన నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అలాగే ముస్లింల పైన మైనార్టీ దాడులు చేస్తున్నారు. ఆ దాడులను ఖండిస్తూ మరి రానున్న కాలంలో కూడా ప్రజలందరూ చైతన్యవంతులు కావాలి. మరొక అంశం ఏంటంటే కమ్యూనిస్టులు ఇలా సిపిఐ వందేళ్ళు, కానీ ఇళ్ళకెళ్ళే సిపిఎం, ఇళ్ళకెళ్ళే ఎంఐ, ఇళ్ళకెళ్ళే మావోయిస్టులు అన్ని పోయినాయి. అందుకని మేము అడుగుతున్నాం, పల్లి పార్టీగా కోరుతున్నాం, తమ్ములారా మీరందరూ రండి, కదిలి రండి, అక్కలారా చెల్లెళ్ళారా అందరూ రండి, కలిసి ఒక్క జెండా కింద మనం ఈ దేశంలో ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకుందాం. ఎర్ర జెండా లేకమైతే ఈ దేశంలో ఏ శక్తి ఆపలేదు. ప్రత్యామ్నాయం తప్పనిసరిగా ఎర్ర జెండా పార్టీలు అవుతాయనే విషయాన్ని మనం ప్రజలకు చెప్పడానికి ఈ యాత్ర ద్వారా మీ అందరి ముందుకు రావడం జరిగింది. అందుకనే వామపక్షాలు, ప్రగతిశీల శక్తులు ఒక వేదిక మీద రావాలి. ఇలా మోడీ ప్రభుత్వం ప్రశ్నించే గొంతు నొక్కేస్తుంది, మరి వాళ్ళ రాజద్రోహం కేసు పెట్టి జైలు పెడుతున్నది. ఇలాంటి దురగతాలు, దుర్మార్గాలు ఎండగట్టేందుకు మనం అందరం ఏకం కావాలా. అందుకనే మావోయిస్టుల పైన మరి ఏం జరుగుతుందో కగార్ ఆపరేషన్ ఆపరేషన్ పేరుతో మనకు తెలుసు. ఇవాళ కూడా ముగ్గురు చనిపోయినంటే, నిన్న చనిపోయినంటే, రోజు చనిపోతున్నారంటే, ఎన్కౌంటర్ అవుతున్నాయంటే దీన్ని అర్థం చేసుకోవాలా. మార్చి ఇరవై ఆరు నాటికి మరి ఆయన మొత్తం అంతం చేస్తా అంటున్నాడు. ఎలా ఆయన అంతం చేయొచ్చు అమిత్ షా లేదా నరేంద్ర మోడీలు, కానీ ఈ మనిషిలో రక్తం ఉన్నంత కాలం, ఈ సూర్యచంద్ర ఉన్నంత కాలం, మనిషి ఉన్నంత కాలం ఏ శక్తి ఆపలేదు. ఆకలి మంటల పోరాటం, అర్ధనాల పోరాటం ఎక్కువ ఏదో సందర్భంలో ఉప్పొంగుతూనే వస్తుంది, మరి ఉద్యోగంతో వస్తుంది, ఎవరు ఆపలేడు. అందుకనే మోడీ కాదు మోడీ తాత వచ్చినా ఆపలేడని చెప్పి ఎర్ర జెండా నీడ తప్పనిసరిగా మార్క్సిజం సిద్ధాంతం అజేయమైందని చెప్పి తెలియపరుస్తూ దారుణ ఏకం కావాలని తల్లి పార్టీగా సిపిఐ కోరుతున్నది. రేపు ఖమ్మంలో జరిగే మహాసభ నాటికైనా ఒక వేదిక ఏర్పాటు కావాలనే ఆకాంక్షతో భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి ప్రయత్నం చేస్తుందని చెప్పి తెలియపరుస్తూ జగిత్యాల నుంచి కూడా ఖమ్మంలో జరిగే సభకు తరలి రావాలని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.